సో టాప్ ప్లేస్లో లైటింగ్ ఉంటే షాడో వస్తుందా? రాదు. అపోజిట్ కార్నర్స్లో ఉన్నది మనకి షాడో వస్తుంది. షాడో వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? షేడింగ్ అనేది డార్క్ చేస్తాం. ఓకే, సో మీకు ఇక్కడ ఏం చెప్తా చూడండి. ఎప్పుడైనా పెన్సిల్ యూజ్ చేసేటప్పుడు ఒకే డైరెక్షన్లో మనం ఏం చేయాలి? షేడింగ్ అనేది కంప్లీట్ చేయాలి. వన్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లలో షేడింగ్ అనేది కంప్లీట్ చేయొద్దు, చూడడానికి క్లారిటీగా ఉండదు. సేమ్ ఒకే పొజిషన్లో ఒకే వేలో ఏం చేయాలి? షేడింగ్స్ని కంప్లీట్ చేయాలి. ఓకే, నెక్స్ట్ బాక్స్ షేపును రౌండ్ షేపు సేమ్ మనకు వస్తుందా? ఒకే ఒకే షేడింగ్ని ఎక్స్పోజ్ చేయదు. రౌండ్ బాల్ను స్క్వైర్. ఓకే, ఇవి ఏం చేస్తాయి? ఒకే సేమ్ షాడోని ఇస్తాయా? నో. సో ఎలాంటి ఇది బాక్స్. ఓకే, దీని షాడో ఎక్కడ వస్తుంటుంది? ఇదేంటిది?
Shadow.
Shadow. So ఒక స్టీల్ రౌండ్ బాల్ని మన లైటింగ్లో పెట్టినప్పుడు ఎలా వస్తుంటుంది? డిఫరెంట్ షాడోని.